ఏ విషయమైనా కూడా ఏబిఎన్ లో రాగానే, అంటే A B N Andhra Jyothi paper day first నుంచి కూడా రేవంత్ రెడ్డి గారికి కాంగ్రెస్ ప్రభుత్వానికి అనుకూలంగా ఉన్నది వాస్తవం. మీ అందరూ కళ్ళారు చూస్తాను. సాక్షాత్తు ఏబిఎన్ ఛానల్లో ప్రచురితమైంది, పేపర్ ఆంధ్రజ్యోతి పేపర్లో కూడా వచ్చింది. మేము అనేది ఆ మీరు ఆంధ్రజ్యోతి నిన్న నిన్నటి పేపర్, మేము ఏదో వారం రోజుల క్రితం
రాంగ్ అయితే వాళ్ళు కూడా వచ్చింది.
ఇక్కడ చూపిస్తాను చూడండి,
పేపర్ కాదు, నిన్నటి పేపర్ కాబట్టి ఆ పేపర్ క్లిప్పింగ్స్ తో సహా వారికి ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా కూడా ఏ మంత్రులు పిలుచుకుంటా ఉండో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నారు మహిళలకు.
మీరు వినండి.
ఒకవేళ అది అబద్ధమైతే తేల్చండి, అబద్ధమని తేల్చండి.
ఎందుకంటే మంత్రుల పైన ఆరోపణలు చేస్తున్నారు కదా, ఎలాంటి ఎవిడెన్స్ లేకుండా కేవలం ఒక పత్రికలో వచ్చిన దాన్ని తీసుకొచ్చి
మేమేమంటున్నామంటే మేము ఎట్లా ఏంటంటే ఒకవేళ అదే అబద్ధం అయితే మరి పత్రికలో ఆ విధంగా వచ్చింది కదా, నిజ నిజాలు తేల్చండి. మేము అనేది ఏంటంటే అయితే నిజమైతే యాక్షన్ తీసుకోండి, నిజం కాకపోతే నిజ నిజాలు తేల్చండి. మేము అనేది అదే కదా,
తప్పు లేదు.
పత్రికలు
మీరు కేవలం పత్రిక అంటారు అంటే ఏ న్యూస్ అయినా కేవలమే అనుకోవాలా?
ఇవి హేమా భార్గవి గారు అయితే మరి మీడియాలో మీడియా తీసి పెట్టిండ్రు కదా. మరి దీనిలో సంబంధించి తను బయట నిల్చొని ఒక ఐఏఎస్ ఆఫీసరు నిలబడి ఏడుస్తూ మాట్లాడుతున్నటువంటి సందర్భం ఎందుకు వస్తుంది?
హర్ష భార్గవి, హర్ష భార్గవి
సిపిఆర్ ఢిల్లీలో ఉన్నారు. ఆమె ఏం చేసింది? ప్రతిపక్షాలకు సహకరిస్తున్నారు ఒక నెపంతోనే కదా తన్ని అవమానపరుస్తూ కనీసం సీఎం గారు ఇంట్లో కూడా వెళ్ళనీయకుండా అక్కడనే నిలబెట్టి ఆమెని పంపించేసినటువంటి, అరెస్ట్ చేస్తాం లేకుంటే ఎక్కడికి వెళ్ళకపోతే అని చెప్పేసి ఒక ఐఏఎస్ అధికారిని ఇదే విధంగా మరి ప్రవర్తించేదని చెప్పేసి అడుగుతాను.
ఉద్యోగాలు
అంటే కథనాల్లో ఉన్నటువంటి వాటిని కూడా నిజ నిజాలు మనం తెలిసాల్సినటువంటి అవసరం ఉంది కదా.
తీసుకో.
ఇప్పుడు నిజంగా కూడా ఇది కథనమా, నిజంగా జరిగిందా తెలుసుకోవాలంటే అది ఎవరు చేయాలా?
అదే తేల్చండి. ఒకవేళ అలిగేషన్
ఉమెన్ కమిషన్ కి అధికారం ఉంది. అందుకనే మహిళా ప్రతినిధులుగా ఈ రోజు ఉమెన్ కమిషన్ ని మేము రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
కొంతమంది మంత్రులు
ఇటువంటి సంఘటనలు కంటిన్యూస్ గా జరుగుతా ఉన్నాయి. మనం ఇంతకుముందు ఉన్నటువంటి ఒక సీఎంఓలో ఉన్నటువంటి అధికారిని పోస్టింగ్ ఇవ్వకుండా ఏ విధంగా వేధించారనేది మనం చూసినాము. ఇప్పుడు అదే విధంగా ఒక మహిళల్ని పిలుచుకుంటున్నారని చెప్పినటువంటి విషయాన్ని గమనిస్తా ఉన్నాం.
కొంతమంది
ఇప్పుడు మన హర్ష భార్గవి గారి సంఘటన చూస్తా ఉన్నాం. సో ఇదేంటంటే కంటిన్యూస్ అవుతుంది. ఒక ముఖ్యమంత్రి గారు మహిళా మంత్రులుగా, మంచి మంత్రులుగా మమ్మల్ని అవమానించడం జరిగింది, జర్నలిస్టులను అవమానించబడింది. మరి అదే విధంగా మనకు ఆ ఇప్పుడు పద్మ గారు చెప్పినట్టుగా ఏదైతే మన మిస్ వరల్డ్ సంబంధించినటువంటి విషయం ఉందో దానిపైన బాగా ప్రచారం చేసిన మంది మాట్లాడితే ఎంక్వైరీ చేసినాం.
అందాల పోటీలు
నిజంగా ఈ ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఎంక్వైరీ రిపోర్ట్ ఏది, యాక్షన్ ఏది, ఎందుకు బయటపడట్లేదు?
ఎంక్వైరీ రిపోర్ట్ ఏది?
పేర్లు ఏమైనా
అధికారం
మేము ఒకటే అదే ఎంక్వైరీ చేయమన్నాం.
మీకు తెలియంది ఏముంది చెప్పండి.
మీరు మేమేమంటున్నాం అంటే ఒక పత్రిక ఆ విధంగా ప్రచురించినప్పుడు ఆ పత్రికలో వచ్చిన వార్తను మరి నిజమా అబద్ధమా
మేము నోటి నుంచి చెప్పాల్సినటువంటి అవసరం లేదు.
అబద్ధమా?
తేల్చండి. ఒకవేళ నిజమైతే మంత్రుల మీద యాక్షన్ తీసుకోండి, అబద్ధమైతే మరి పత్రికలను కూడా అడగండి.
ఉమెన్ కమిషన్ కి వచ్చినప్పుడు ఎప్పుడే కానీ వారికి సంబంధించినటువంటి పేర్లు మనం తీసుకోవద్దు
సెక్రటరీ గారు,
సుమోటోగా తీసుకోమని, నిజమైతే సుమోటోగా తీసుకోమని,
కాబట్టి మేము ఆ పేర్లు చెప్పట్లేదు, కానీ వాళ్ళకి తెలుసు. ఎంక్వైరీ చేయమని చెప్తున్నా, ఎంక్వైరీ పైన యాక్షన్. కానీ ఏది ఏమైనా ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో మహిళలను వివక్ష చేస్తా ఉన్నారు, అవమానపరుస్తా ఉన్నారు, కించపరుస్తా ఉన్నారు.
ఎంక్వైరీ చేయమని అడుగుతున్నాం.
కాబట్టి మహిళలు గమనిస్తా ఉన్నారు, వారికి ఇచ్చినటువంటి హామీలు కూడా నెరవేర్చలేదు. కాబట్టి ఖచ్చితంగా ఈ రోజు మహిళలందరూ కూడా మరి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. జూబ్లీ హిల్స్ ఎన్నిక దానికి నిదర్శనం అని చెప్పేసి కూడా మేము తెలియజేస్తాం. జై సెక్రటరీ గారికి అంటే
చైర్మన్ గారు అందుబాటులో లేరు కాబట్టి సెక్రటరీ గారిని కలవడం జరిగింది.
Thank you.
రేపు రేపు.